ఇలా పట్టుకోండి, కళ్ళు మూసుకోండి. ఓంకారం 3 సార్లు చేద్దాం. ఓ ఇప్పుడు ప్రార్థన చెప్తాను, నేను చెప్పినట్టుగా మీరు అందరూ కూడా చెప్పాలి. ఓం నమో బ్రహ్మాదిభ్యో
ఓం నమో బ్రహ్మాదిభ్యో
బ్రహ్మ విద్యా
ధర్మ విద్యా సంప్రదాయ
సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో
కర్తృభ్యో అంశర్షుభ్యో మహాభ్యో
మహభ్యో నమో గురుభ్యః.
నమో గురుభ్యః.
ఓం గురు బ్రహ్మ
ఓం గురు బ్రహ్మ
గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః
గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః
గురు సాక్షాత్
గురు సాక్షాత్ పరబ్రహ్మ
పరబ్రహ్మ తస్మై శ్రీ
తస్మై శ్రీ
గురవే నమః.
గురవే నమః.
ఓం అసతో మా
ఓం అసతో మా సద్గమయ
సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ
తమసో మా జ్యోతిర్గమయ
మృత్యోర్మా అమృతంగమయ.
మృత్యోర్మా అమృతంగమయ.
ఓం సహనావవతు
ఓం సహనావతు
సహనౌ గుణత్తు
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం భూర్భువస్వః
ఓం భూర్భువస్వః
తత్సవితుర్వరేణ్యం
తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి
భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
ధియో యో నః ప్రచోదయాత్.
ఓం త్రయంబకం యజామహే
ఓం త్రయంబకం యజామహే
సుగంధిం పుష్టివర్ధనం
సుగంధిం పుష్టివర్ధనం
ఉర్వారుకమివ బంధనా
ఉర్వారుకమివ బంధనాత్
మృక్షోర్ముక్షీయమామృతాత్.
మృక్షోర్ముక్షేయామృతాత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం మణిభ్రాజ
ఓం మణిభ్రాజ
సనాసహస్ర
సనాసహస్ర
విద్రుత
విద్రుత
విశ్వంబర మండలాయ
విశ్వంబర మండలాయ
అనంతాయ
అనంతాయ
నాగరాజాయ నమః.
నాగరాజాయ నమః.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్.
హరి ఓం తత్సత్.
ఓం నమః.
ఓం నమః.
అందరూ నమస్కారం పెట్టుకోండి. ఇప్పుడు రిలాక్స్ అండ్ శవాసన్. శవాసనంలోకి వెళ్ళండి.